ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. మన ప్రభువు ఎల్లవేళలా నిరంతరము కీర్తించబడుటకు, ఘనపరచబడుటకు యోగ్యుడైన దేవుడు. ఆయన ప్రేమ అమూల్యమైనది, ఆయన కృప ఉన్నతమైనది, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. అట్టి ప్రభువును మనము స్తుతించ బద్ధులమై ఉన్నాము. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య రెండు, స్తుతియు మహిమ ఘనత నీకే అను కీర్తన మనము పాడుకుందాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము.
మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెల్చి ఓడించితివి సాతాను బలమున్. మరణము గెల్చి ఓడించితివి సాతాను బలమున్. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా ఉంటే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.